వెంకటాపురం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట. డోన్ మండల వెంకటాపురం గ్రామ సమీపాన శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహ ప్రతిష్టకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం MLA Kotla Jayasurya Prakash Reddy, Telugu Desam party observer Hari K E Rudra Panigoud, Dhone bar association అధ్యక్షులు శీలం భాస్కర్ నాయుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణ, ప్యాపిలి మాజీ ఎంపీపీ తొప్పెల శ్రీనులు గ్రామ ప్రజలను, వాల్మీకులను, అక్కడకు హాజరైన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ రామాయణకర్త అయిన వాల్మీకుడు రామాయణాన్ని రచించి వాల్మీకులకు దైవంగా నిలిచారని, ఇలా వాల్మీకి విగ్రహాన్ని ఈరోజు వెంకటాపురం గ్రామంలో నిర్మించడం చాలా హర్షించదగ్గ విషయమని అన్నారు. వాల్మీకి యొక్క ఏకైక లక్ష్యమైన ఎస్టీ సాధనను కృషి చేయాలి. తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి పెట్టి వాల్మీకులు ఎస్టీ జాబితాలో కృషి చేసి వాల్మీకుల అభ్యున్నతికి కృషి చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకట నాయనిపల్లి సర్పంచ్ శేఖర్ నాయుడు, వెంకటాపురం పెద్దయ్య, ఆర్మీ రామయ్య, లాయర్ శివరామకృష్ణ, వాల్మీకులు బోయ సురేష్, సుంకన్న, మురళీనాయుడు, బొందిరాల తిరుపాల్ నాయుడు, ఇతర వాల్మీకులు పాల్గొన్నారు.
గారు చెప్పినట్టు 14లో గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాల్మీకిని ఎస్టీలో చేరాలని రెజల్యూషన్ పాస్ చేసి సెంటర్కి పంపించారు. అది సెంటర్తో తొందరగా మాట్లాడి సాల్వ్ చేసేటట్టు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సమస్య చాలా రోజులు ఉంటుంది. వాల్మీకిని ఎస్టీ కింద చేర్చాలని చెప్పి చాలా రోజులు ఉంటుంది. విజయభాస్కర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఈ ప్రపోజల్ని పార్లమెంట్ పంపించింది విజయభాస్కర్ గారు. బీసీలు ముఖ్యంగా వాల్మీకులు చాలా వెనుకబడిన వాళ్ళు, వాళ్ళు గుర్తులేదు కాబట్టి వాళ్ళని ఎస్సీ చేర్చుకుంటే తప్పకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఆ రోజే పంపించారు. కానీ కొన్ని కారణాల వల్ల కాలేదు. తప్పకుండా మీ నాయకులు చెప్పినట్లు తప్పకుండా నేను కూడా అసెంబ్లీలో మాట్లాడతాను. తప్పకుండా మీ కోరికను తీర్చడానికి ఎంత ప్రయత్నం చేసి కూడా మీకు చేసుకుంటాను. మొట్టమొదటిసారిగా ఈ వాల్మీకి గుర్తించి విజయభాస్కర్ గారు మేకల స్టేషన్ ఇక్కడ ఎమ్మెల్యే చేశారు. 70 అనుకుంటారు వాల్మీకి గుర్తించి. అలాగే తర్వాత రామకృష్ణ గారు కూడా ఎంపీ చేసింది విజయభాస్కర్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మేము ఆ రోజే గుర్తించాం. కానీ కొన్ని ప్రాసెస్ ఉంటాయి, కొన్ని ప్రొసెస్ ఉంటాయి. దానివల్ల కంప్లీట్ చేసుకుంటే పార్లమెంట్ బిల్ రాస్తే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. దానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. సమాజంలో చదువు చాలా ముఖ్యం, కులంతో పాటు చదువు కూడా చాలా ముఖ్యం. ఇందాక మేడం చెప్పినట్లు వాల్మీకి స్కూల్స్ భవనాలు కానివ్వండి, వాల్మీకి హాస్టల్స్ కానివ్వండి, రకరకాల కార్యక్రమంతో మా వాల్మీకి మహారాజ్ పేరు పెట్టాలని చెప్పి ఇప్పుడు కోరింది, తప్పకుండా చేసుకున్నాం. ఈ సమాజంలో మనకు కావాల్సింది
జరిగింది. కాబట్టి మా మీద దయ ఉంచి ఈసారి అసెంబ్లీ జరిగినప్పుడు డోను తరపున కానీ రాష్ట్రం తరపున కానీ వాల్మీకుల తరపున నువ్వు మాట్లాడితే మాకెంతో సంతోషం ఉంటుందని కూడా ఈ సభామూర్ఖంగా పెద్ద ఆయన నీ చేతులు ఎత్తి నమస్కరించుకుంటున్నాము. కాబట్టి నువ్వు ఎట్లంటే రాజకీయంలో ఎంతో సీనియర్ లీడర్వి. తాత కూడా పెద్ద ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిన పేరు ప్రతిష్ట నీతి నిజాయితీ అయిన కుటుంబం కాబట్టి నువ్వు అసెంబ్లీలో మాట్లాడితే కూడా ఈ డోన్ తాలూకా తరపున ఈ కర్నూలు జిల్లా తరపున నువ్వు ఎంపీకి పెట్టుకున్నా ఎమ్మెల్యే పెట్టుకున్నా నీకు నీ కుటుంబ సభ్యులకి మా హక్కులు సాధించు. ఏ రోజైనా కూడా నీకు రుణపడి ఉంటాము నీ కుటుంబానికి. మమ్మల్ని అసెంబ్లీలో మటుకు నువ్వు ఖచ్చితంగా అడుగు చంద్రబాబు నాయుడిని, నువ్వు ఏం చేస్తావో.
అందరికీ నమస్కారం. మేమందరం ఈరోజు తెలియపరచడం ఏమంటే, మా మూల పురుషుడు వాల్మీకి మహర్షి, వాల్మీకుల మూల పురుషుడైనటువంటి వారి విగ్రహావిష్కరణ ఇక్కడ జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాల్మీకులకు, సోదర సోదరులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఈ వెంకటాపురం గ్రామంలో మా వాల్మీకి సోదరులు అందరూ ఒక యూనిట్గా ఉండి ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనేటువంటి ఉద్దేశంతో వారు ఒక సంకల్పాన్ని కూడగట్టుకొని వారందరూ కూడా ఇక్కడ మంచి ప్లేస్లో వెంకటాపురం గ్రామం యొక్క కూడల్లో ఒక విశాలమైనటువంటి స్థలాన్ని ఎంచుకొని ఇక్కడ ఎన్నో కష్ట సుఖాలు కష్టాలకు ఓర్చుకొని ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అందరు కూడా మేము కృతజ్ఞతాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఇది భవిష్యత్తులో వాల్మీకులకు ఇక్కడ
రామాయణ మహాకావ్యాన్ని భారత జాతికి అందించిన మహాపురుషుడు మహర్షి వాల్మీకి మహర్షి విగ్రహాన్ని వెంకటాపురం గ్రామంలో ఈరోజు ప్రతిష్ఠించుకోవడం చాలా శుభపరిణామం, సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మా అందరి నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆయన చేతుల మీదుగా మహర్షి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది చాలా సంతోషదాయకమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా యావత్తు వాల్మీకి జాతి, వాల్మీకి బోయలందరూ కూడా ఆ మహానుభావుడు చూపిన మార్గంలో ప్రయాణం చేయాలని, మనుషులు కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని చెప్పేసి మరి అంతటి మహర్షి అయిన పద్ధతుల్లో ప్రతి వాల్మీకి బోయ కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఎత్తుకు ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా వాల్మీకి బోయ జాతికి మేము పిలిపిస్తున్నాం. ఎందుకంటే మహాకావ్యాన్ని రామాయణ కావ్యం ద్వారానే ఈరోజు ఈ భారత జాతి నడుస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. రామాయణ మహాకావ్యమే అందరికీ ఆదర్శం. అట్లాంటి ఆదర్శనీయమైన గ్రంథాన్ని ఇచ్చిన మహర్షి వాల్మీకి వారసులు మనమందరం గర్వించదగ్గ విషయం. మరి ఈరోజు ఈ జాతికి ఉన్న ప్రధాన సమస్య వాల్మీకులు అనేక సంవత్సరాలుగా ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి.
శ్రీ మహర్షి వాల్మీకి విగ్రహ ప్రతిష్ట రావడం చాలా ఆనందంగా ఉంది. విగ్రహదాత వెంకటనాంపల్లె సర్పంచ్ అయిన శీలం చంద్రశేఖర్ నాయుడు గారు ఇవ్వడము చాలా సంతోషము. సో మేము వాల్మీకులంతా ఇలా డోన్ నియోజకవర్గంలో ఐక్యతతో మెలిగి ఎస్టీ పునరుద్ధరణ కోసం అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా చెప్తున్నాము.